Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి నెలలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారు మొండి పట్టుదలతో ఎక్కువగా ఉంటారు. అలాగే వీరు ఎప్పుడూ నిజాయితీగా ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు వారి జీవితంలో ఎప్పుడూ ఒక రాజుగా జీవించాలని కోరుకుంటారు. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారు కష్టపడి వారి జీవితంలో మంచి విజయాలను సాధిస్తారు. వృషభ రాశి వారికి మార్చి నెలలో వ్యాపారపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు మాత్రం ఈ నెలలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉండడం వల్ల స్టూడెంట్స్ మధ్య గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ రాశి గల విద్యార్థులు ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే అగ్రికల్చర్ ఫీల్డ్లో ఉన్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వృషభ రాశి గల ఉద్యోగస్తులకు మాత్రం మార్చి నెలలో వారి యొక్క గ్రహస్థితి కారణంగా ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీరు ఈ సమయంలో వారి జాబుని కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు మాత్రం మార్చి నెలలో అనుకూల ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశి గల గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే మీ యొక్క గ్రహస్థితి కారణంగా ఈ నెలలో మీకు ఉద్యోగపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే సినిమా రంగంలో ఉన్నారో వారికి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరికి ఈ సమయంలో రాత్రిపూట నిద్ర పట్టదు. అందువల్ల మీరు ఈ సమయంలో మెడిటేషన్ చేయడం మీ ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ రాశి గల కళాకారులు కూడా ఈ సమయంలో మంచి అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా వృషభ రాశి వారికి మార్చి నెలలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరికి ఈ సమయంలో గుండెకు సంబంధించిన సమస్యలను ఎక్కువగా వస్తాయి. ఈ రాశి వారు ఈ సమయంలో తమ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు మహాశివుడిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.